Hello hi guys, welcome to Tirupati. మేము ఇప్పుడే రైల్వే స్టేషన్లో రైలు దిగాము. మనకు రైలు నుంచి రైల్వే స్టేషన్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత శ్రీవారి నిలయం అని అక్కడ ఒక కాంప్లెక్స్ అయితే ఉంటుంది. అక్కడ మనకు సర్వదర్శనం టోకెన్లు అయితే ఇస్తారు. ఆ పక్కనే మనకు ఒక బ్రిడ్జి కనిపిస్తుంది. ఆ బ్రిడ్జి బ్రిడ్జి కింద నుంచి శ్రీవారి ధర్మరథం అని మనకు ఫ్రీ బస్సులు అయితే దొరుకుతాయి శ్రీవారి మెట్ల వరకు. సో మనం శ్రీవారి మెట్ల మార్గంలో వెళ్ళాలని అనుకుంటున్నాం. శ్రీవారి మెట్లు అయితే మనకి మొత్తం రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు అయితే ఉంటాయి. మేమైతే ఇప్పుడే స్టార్ట్ చేసాం. ఆ రెండు వేల ఎనిమిది వందల మెట్లు ఒక three hours three and half అవర్స్లో మనం పైకి అయితే వెళ్ళిపోవచ్చు. మనకు శ్రీవారి మెట్ల స్టార్టింగ్లోనే మనకు బ్యాగులు వాళ్ళు కలెక్ట్ చేసుకొని మనకు పైకి అయితే తీసుకొచ్చి ఇస్తారు అక్కడికి. శ్రీవారి మెట్లు ఎక్కే మెట్లు ఎక్కేటప్పుడు కొంచెం ఆయాసంగా అనిపించినా కూడా పర్ పర్వాలేదు, మనమైతే త్వరగా చేరుకుంటాం పైకి. శ్రీవారి మెట్ల మార్గంలో వెళ్తున్నప్పుడు మనకి త్రాగడానికి నీరు, మజ్జిగ అట్లాంటివి కూడా అందుబాటులో ఉంటాయి. చూడండి వ్యూ ఎంత బాగుంటుందో. మనం ఆ మార్గంలో వెళ్ళేటప్పుడే మనకి చాలా అనుభూతిగా, అంటే అక్కడక్కడ మామూలుగా అయితే మనకి శ్రీవారి నామాలు కూడా ఉంటాయి. మనం ఇప్పుడైతే పైకి వచ్చేసాము. ఇక్కడ చూడండి, ఇది మనం గుండు చేయించుకోవడానికి ఒక కౌంటర్ అయితే ఉంటుంది. అది శ్రీవారి గుడి టెంపుల్ దగ్గరే ఉంటుంది. ఇదైతే కోనేరు చూడండి, శ్రీవారి పుష్కరిణి అంటారు. ఇక్కడ మనకు తెపోత్సవాలు కానీ రథోత్సవాలు కానీ ఈ వీధుల్లోనే జరుగుతాయి. శ్రీవారిని మనకు తెపోత్సవం చేసేటప్పుడుగా చేసేటప్పుడు ఈ పుష్కరిణిలోనే మనకి శ్రీవారి దర్శనమిస్తాడు. చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో. అంటే మేము వెళ్ళిన టూ డేస్ తర్వాత తెపోత్సవం ఉందని చెప్పి చెప్పిండ్రు. అందుకని అదంతా మొత్తం చాలా భద్రతా కట్టడిలో ఉంది. ఎవరు అందులోకి దిగడానికి ఛాన్స్ లేదు. ఇక్కడైతే చూడండి, ఇది దివ్య ఇది దివ్యజ్యోతి అంటారు. ఇది ఎప్పుడు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి వెలుగుతూనే ఉంటుంది. తిరు తిరుపతి వెళ్ళిన వారు కంపల్సరీ ఇదైతే దర్శనం చేసుకోవాలి. సో ఇదండి. కొత్తగా వెళ్ళేవారు ఏంటంటే మనకు రూమ్స్ ఎక్కడ ఉంటాయి ఏంటి అనేది కొంచెం చాలామంది టెన్షన్ పడుతుంటారు. అట్లాంటి ప్రాబ్లం ఏం లేదు. మనకి ఇక్కడైతే సిఆర్ఓ ఆఫీస్ అని ఒకటి ఉంటుంది. మ్యాక్సిమం అందరికీ అక్కడే రూమ్స్ ఇస్తారు. ఖచ్చితంగా అయితే ఆధార్ కార్డు, టోకెన్ కంపల్సరీ ఉంటేనే మనకైతే రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. లేదు అనుకుంటే మనకి రూమ్స్ దొరకకపోతే కూడా మనకి లాకర్ సిస్టమ్స్ అయినా ఉంటాయి. ఆ కాంప్లెక్స్ కూడా సపరేట్గా ఉంటుంది, బస్ స్టాండ్ పక్కలోనే ఉంటుంది అది. అక్కడికి వెళ్తే మనకి లాకర్ సిస్టమ్ కూడా ఉంటుంది. అంటే బ్యాగులు లాకర్లో పెట్టుకొని మనం ఎటైనా తిరగచ్చు, ఎక్కడికైనా దర్శనానికి వెళ్ళొచ్చు. అక్కడే ట్యాప్స్ ఉంటాయి, అక్కడే మనకి అన్నప్రసాదాలు కూడా జరుగుతాయి. చూడండి, ఈ బస్సులో అయితే మనకి తిరుమలలో ఎక్కడ ఎక్కినా కూడా ఫ్రీయే, ఎక్కడైనా ఎక్కొచ్చు, ఎక్కడైనా దిగొచ్చు. ఇప్పుడు నేను సిఆర్ఓ ఆఫీస్ అని చెప్పాను కదా, ఇదే ఈ ఈ ఈ చివరస్తాలోనే మనకి సిఆర్ఓ ఆఫీస్ అయితే ఉంటుంది. ఇది చూడండి, ఇది గుర్తుపెట్టుకోండి కంపల్సరీ. ఇక్కడే మీరు ఎక్కడికి వెళ్ళినా ఇక్కడికి రావాల్సిందే. ఇక్కడే అన్ని రూమ్స్ కానీ మనకి ఏవైనా షాపింగ్ కానీ ఏవైనా ఇక్కడే చేసుకోవాలి. తిరుమలలో ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి వా వాటర్ ఫెసిలిటీ ఉంటుంది ఎక్కడైనా.